ఈరోజు స్వామివారికి రంగనాయక మండపంలో స్నపన తిరుమంజనం జరుగుతుంది. ఈ స్నపన తిరుమంజనం సందర్భంగా అరుదైన ఫ్రూట్స్ అలాగే ఫ్లవర్స్తో స్వామివారికి, శ్రీదేవి భూదేవి అమ్మవారికి మాలల కిరీటాలు ఏర్పాటు చేసినాము. వీటిలో బాగా ముఖ్యంగా ఈసారి కుంకుమ పువ్వుతో స్వామివారికి మాల కిరీటం ఏర్చ- ఏర్పాటు చేశాము. ఇది జమ్మూ కాశ్మీర్ నుంచి తీసుకొచ్చాము. సుమారు ఈ ఒక్క మాల ఐదు లక్షల రూపాయలు అవుతుంది. వీటితో పాటు వట్టివేరుతో ఈ మాల వేసాము. పసుపు కొమ్ములు, ఫ్రెష్ పసుపు కొమ్ములతో మాల ఏర్పాటు చేశాము. అలాగే గ్రేప్స్తో, ఆ బాదం పువ్వు, బాదం పప్పు, పిస్తాతో కూడా మాల ఏర్పాటు చేస్తాము. ఏలక్కాయతో మాల ఏర్- కిరీటాలు ఏర్పాటు చేస్తాము. అలాగే మల్టీ కలర్ రోజ్ పెటల్స్తో మాల కిరీటం ఏర్పాటు చేస్తాము. కురువేరు తామర పువ్వుతో మాలలు కిరీటాలు ఏర్పాటు చేస్తాము. ఈసారి ప్రత్యేక ఆకర్షణీయంగా కుంకుమ పువ్వు అలాగే కురువేరు తామర పువ్వుతో మాలలు కిరీటాలు ఏర్పాటు చేస్తాము. ఇవి మనకి తమిళనాడు తిరుపూర్ చెందిన దాత యొక్క సహకారంతో ఇవన్నీ కూడా నెల రోజులుగా ముందు ప్ర- ప్లాన్ చేసుకొని ఆ ఆక- ఆ మెజర్మెంట్స్ తీసుకొని దాని ప్రకారం ఏర్పాటు చేస్తాం. ఈ రోజు మధ్యాహ్నం జరిగే ఆ, స్నపన తిరుమంజనం సందర్భంగా అలంకరించి స్వామివారికి ఆ తిరుమంజనం ఏర్పాటు చేస్తారు. ఓం నమో వెంకటేశాయ.